నా పేరు జయరాజ్, నేను వన్ నాట్ ఎయిట్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ప్రధానంగా ఈ కలెక్టరేట్లో గ్రీవెన్స్లో ఈ అర్జీ ఇవ్వడానికి ప్రధాన యొక్క ఉద్దేశం ఏమంటే, గత రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరో తేదీ మేము స్ట్రైక్ నోటీస్ ప్రభుత్వానికి ఇవ్వడం వల్ల ప్రభుత్వం కొన్ని హామీలను మాకు అమలు పరుస్తారని చెప్పేసి తెలియ మినిట్స్లో హామీ ఇచ్చింది. వాటిని ఇప్పటి వరకు అమలు చేయలేదు. అమలు పరిచే విధంగా మేము ఈరోజు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికి ఈరోజు కలెక్టరేట్కు మేము వన్ నాట్ ఎయిట్ ఎంప్లాయీస్ అంతా ఈరోజు అర్జీ ఇవ్వడానికి వచ్చి ఉన్నాము. కాబట్టి ప్రభుత్వాన్ని వెంటనే హెచ్చరిస్తున్నాను, మాకు ఏవైతే ప్రభుత్వ అధికారుల సమక్షంలో మాకు ఏవైతే హామీలు ఇచ్చారో వాటిని వెంటనే అమలుపరచండి. లేదంటే వన్ నాట్ ఎయిట్ ఎంప్లాయీస్ ప్రభుత్వం పైన మేము మా యొక్క నిరసన తెలిపే కార్యక్రమాన్ని చేపడతామని మేము ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాము. ముఖ్యంగా మాకు వన్ నాట్ ఎయిట్ ఎంప్లాయీస్ మేము ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ పేద ప్రజల కోసం మేము పనిచేస్తూ నిత్యము సర్వీస్లో ఉంటున్నాము. ఒక్కొక్కరు పదహైదు పద్దెనిమిది సంవత్సరాలు పనిచేస్తూ ఇంతవరకు మా ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా మేము పనిచేస్తున్నాం. దయచేసి ప్రభుత్వం మా పైన కొంచెం కనికరం చూపవలసిందిగా మీ అందరి సమక్షంలో నేను వేడుకుంటున్నాను. ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏమంటే, ఈరోజు మాకు మాకు శాలరీ విషయంలో నాలుగు స్లాబులు అమలు పరుస్తామని చెప్పేసి ప్రభుత్వం ఇప్పుడు సర్వీస్ ప్రొవైడరు ఇంక కొద్ది రోజుల్లో చేంజ్ అవుతుంది. కానీ ప్రభుత్వం వారు ఆర్ఎఫ్ఈలో ఈ శాలరీ విషయమై ఎలాంటి క్లారిటీ లేకోకుండా వాళ్ళు ఈ ఆర్ఎఫ్ఈలో పొందపరిచి ఉన్నారు. కాబట్టి మరోసారి ప్రభుత్వం పునరా పునరా పునరాలోచించి ఆర్ఎఫ్ఈలో ఈ నాలుగు స్లాబులు అమలుపరిచే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి మీ అందరి సమక్షంలో వేడుకుంటున్నాను. అంతేకాకుండా మాకు ప్రభుత్వం స్వయాన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జీవో నెంబర్ నలభై తొమ్మిది ప్రకారం ప్రతి ఒక్క ఉద్యోగికి నాలుగు వేల రూపాయలు అందజేస్తామని తెలియపరిచారు. కానీ వాటిపైన కూడా స్పష్టత లేదు. కాబట్టి వెంటనే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వన్ నాట్ ఎయిట్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఈ రెండు విషయాలు అమలుపరిచి మా వన్ నాట్ ఎయిట్ ఉన్నటువంటి ఉద్యోగులకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఇరవై ఆరు జిల్లాలో జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం వీటిపైన మరొకసారి పునరాలోచించి ఈ చర్యలు చేపట్టవలసిందిగా కోరుకుంటూ ఈ సభాముఖంగా ఇంత అవకాశం ఇచ్చిన మీరందరికీ నమస్కారాలు.